Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎప్పట్లానే ఈరోజు కూడా ఒక మంచి healthy recipe, weight loss recipe అని కూడా చెప్పుకోవచ్చు. మన పూర్వీకులు ఇలాంటి మిల్లెట్స్తో చేసినటువంటి ఎన్నో రకాల రెసిపీస్ని అయితే తిని ఎంతో హెల్దీగా ఉన్నారండి. మరి మనం కూడా అటువంటి రెసిపీస్ని మనకి మన పిల్లలకి కూడా అలవాటు చేసుకుందాం. మరి ఈరోజు వచ్చేసరికి జొన్నలతోటి జొన్న గట్కానైతే ఈజీగా చేసేసుకుందామండి. ఒక చిన్న గిన్నెతోటి నేను జొన్నల్ని మరపట్టించానండి. మరపట్టిస్తే మనకి రవ్వగా కావాలంటే ఇలా రవ్వగా కూడా ఇస్తారు. ఒక చిన్న గిన్నెతోటి రవ్వనైతే తీసుకున్నాను. ఈ జొన్న రవ్వని పక్కన పెట్టేసుకుని అదే గిన్నెతోటి 5 గిన్నెల వరకు వాటర్ని అయితే ఒక బాండీలో అయినా లేదంటే ఒక గిన్నెలో వేసేసుకుని బాగా వాటర్ని అయితే మసలనివ్వండి. మసలిన తర్వాత దీంట్లోకి టేస్ట్ తగినట్లుగా సాల్ట్ వేసేసి మీకు ఇష్టమైతే ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నీళ్ళనేవి బాగా మసిలిపోయిన తర్వాత సిమ్లో పెట్టేసేసుకుని జొన్న రవ్వ ఉంది కదండి, దీనిలోకి ఒక 2-3 స్పూన్లు వాటర్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా స్ప్రింకిల్ చేసేసుకుని బాగా మిక్స్ చేయండి. ఇలా చేసినందువలన మనం బాగా మసులుతున్న వాటర్లోకి ఈ రవ్వను వేసినప్పుడు త్వరగా ఉండలు కట్టుకోకుండా చక్కగా కలిసిపోతుందండి. ఇలా కలిపేసేసుకుని బాగా మసులుతున్నటువంటి వాటర్లోకి ఈ జొన్న రవ్వనైతే వేసేసేద్దామండి. జొన్నలు అనేవి హెల్త్కి చాలా మంచిది కదండి. మరి ఈ జొన్నలతో ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చు, సంకటి చేసుకోవచ్చు, జొన్న బువ్వ చేసుకోవచ్చు. మరి ఇప్పుడైతే నీళ్ళు అనేవి మసిలిపోయినాయి కాబట్టి మసులుతున్నటువంటి వాటర్లోకి ఈ జొన్న రవ్వనైతే వేసేసుకుని గరిటెతో కంటిన్యూగా 5 to 10 minutes అయితే పడుతుందండి. ఇలా కంటిన్యూస్గా ఉండలు అనేవి కట్టుకోకుండా, ఒకవేళ ఉండలు కట్టినా కూడా గరిటెతో మెదుపుతూ చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవటమేనండి. చెప్పాను కదా, ఒక 5 to 10 మినిట్స్లో రెసిపీ అనేది చేసేసుకోవచ్చండి. అడుగంటే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి కంటిన్యూస్గా గరిటెతో తిప్పుతూనే ఉండాలండి. మనం మరపట్టించినా లేదంటే మిక్సీ పట్టినా సరే ఈ జొన్న రవ్వతో పాటు కొద్దిగా జొన్న పిండి అనేది కూడా కలిసిపోతుంది. అందువల్ల మనకి అడుగంటే ఛాన్సెస్ ఉంటాయని చెప్తున్నానండి. ఇలా మెదుపుకుంటూ ఏదైనా ఉండలు కనుక ఏదైనా కనిపిస్తే కనుక ఇలా గరిటెతో మెదుపుకుంటూ చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడుతుందండి. మనకి గోధుమ రవ్వ ఉప్మా ఏ విధంగా అయితే చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇప్పుడైతే మీకు ఇది ఉడికిందా లేదా అనేది మనం రైస్ని ఏ విధంగా అయితే చెక్ చేసుకుంటామో అదే విధంగా చెక్ చేసుకుని కొంచెం తీసుకుని చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి ఇదైతే గనక. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అలా వదిలేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఏంటంటే అలా వదిలేసేయమంటున్నాను. ఇప్పుడు పలచగా ఉంది కదా, ఆరిపోయిన తర్వాత చక్కగా గట్టి పడిపోతుందండి. అందువలన పలచగా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. మూత అయితే పెట్టి ఒక 2-3 నిమిషాలు అలా వదిలేయటమేనండి. ఓ 5 నిమిషాల తర్వాత చక్కగా మూత తీసి ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో ఈజీ అయినా టేస్టీ అయినా హెల్దీ అయినా jonnagatka రెడీ. దీని కాంబినేషన్గా నాన్ వెజ్ అయినా బాగుంటుంది, లేదంటే పప్పు, సాంబారు, రసం, పచ్చి పులుసు, వంకాయ పులుసు, ఇలా లిక్విడ్గా ఉన్న ఏ కర్రీ అయినా సరే అద్దరిపోతుందండి. ఆవకాయ అయితే చెప్పాల్సిన పనే లేదు. బ్రేక్ఫాస్ట్ ప్లేస్లోకి ఒక కప్పు జొన్న గట్కలో కొంచెం పెరుగు వేసుకుని తిన్నాము అంటే రోజంతకి కావాల్సిన శక్తి వస్తుంది, స్టమక్ ఫిల్లింగ్ ఉంటుంది, వెయిట్ లాస్ చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, చలవ కూడా చేస్తుంది కదండి. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, ఇలా ఒక్క ముద్ద నోట్లో పెట్టుకున్నాము అంటే అద్భుత అని అనుకున్నా మటుకు ఉండలేరు. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మన ఛానల్లో ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.